అందంగా ఉండటం చాలా అదృష్టంగా భావిస్తుంటారు చాలా మంది మహిళలు. పైగా అందంగా ఉండటం తమ ఆత్మవిశ్వాసం పెరగడంలో కీలక భూమిక పోషిస్తుందని నమ్ముతుంటారు. ఇక ఇలా అందంగా ఉండేవారికి స్కూల్ ఏజ్ నుంచి ఫాలోయింగ్ మొదలవుతుంటుంది. ఎంతమందిలో ఉన్నా వీళ్ళు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. ఇక అంత అందం ఉన్న సెలబ్రిటీల సంగతైతే చెప్పే పనే లేదు. వాళ్ళు కనిపించారంటే మగాళ్ల కళ్లే కాదు, కెమెరాల చూపు కూడా అటువైపే ఉంటుంది. ఈ విషయంలో రంగంతో సంబంధం లేదని చెప్పాలి. ఈ విషయానికి ఏ రంగం అతీతం కాదనే అనుకోవాలి. అయితే ఒక్కోసారి వారి అందమే వారికి శాపంగా మారుతుంటుంది. ఇంత అందం తనకు దక్కకపోతే ఇంకెవరికీ దక్కకూడదని భావించే కొంతమంది ఉన్మాదులు వారి అందాన్ని నాశనం చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ క్రమంలో తాజాగా ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్లో ఓ క్రీడాకారిణికి తన అందమే శాపమైంది. చాలా అందంగా ఉండటం కారణంగా ఆమె ఒలింపిక్స్ నుంచి తిరిగి దేశానికి వెళ్లిపోవాల్సి వచ్చింది. ఈ చర్యను అత్యంత అవమానంగా భావించిన ఆమె ఏకంగా క్రీడకే గుడ్ బై చెప్పింది. ఇకపై తన దేశం కోసం ఆడేది లేదని కుండబద్దలు కొట్టింది. ప్రస్తుతం ఈ విషయం అత్యంత చర్చనీయాంశంగా మారింది. అవును, పరాగ్వేకి చెందిన లువానా అలోన్సో అనే ఇరవై ఏళ్ల స్విమ్మర్ ప్యారిస్ ఒలింపిక్స్లో తన దేశం తరపున పాల్గొనడానికి వచ్చింది. గతంలో టోక్యో ఒలింపిక్స్లోనూ ఆమె పాల్గొంది. వీటితో పాటు బటర్ఫ్లై ఈవెంట్లలో అనేక రికార్డులు కలిగి ఉంది. ఈసారి ప్యారిస్లో ఎలాగైనా ఒలింపిక్స్లో పతకం సాధించాలని గట్టి పట్టుదలతో ఎంటర్ అయింది. వంద మీటర్ల బటర్ఫ్లై కేటగిరీలో క్వార్టర్ ఫైనల్స్ కూడా గెలిచింది. ఇక తన తోటి పరాగ్వే అథ్లెట్లతోని కలిసి ఒలింపిక్ విలేజ్లోనే ఉంటోంది. ఈ సమయంలో లువానా అలోన్సో అందం కారణంగా పోటీలపై దృష్టి సారించలేకపోతున్నామని, ఆమె తన అందంతో చాలా డిస్టర్బ్ చేస్తోందని, ఫలితంగా తమ ఏకాగ్రత దెబ్బతింటుందని, ఆమె కూడా తమ ఏకాగ్రత దెబ్బతినేలా వ్యవహరిస్తోందని వారంతా తమ మేనేజ్మెంట్కు ఫిర్యాదు చేశారు. అయితే దురదృష్టవశాత్తు పరాగ్వే జట్టు మేనేజ్మెంట్ కూడా ఆ మగ అథ్లెట్ల మాటే విన్నది. దీంతో తమ దేశంలోని ఉన్నతాధికారులకు ఈ సమాచారం చేరవేసింది మేనేజ్మెంట్. అంతే, లువానా అందం అక్కడున్న మగ అథ్లెట్లకు ఇబ్బందికరంగా మారిందనే ఆరోపణలకు బలం చేకూరింది. వెంటనే ఆమెను స్వదేశానికి వచ్చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో ఆమె తట్టాపుట్టా సర్దుకుని తిరిగి దేశానికి ప్రయాణమై వెళ్లిపోవాల్సి వచ్చింది. ఇప్పటికే సెమీస్కి చేరిన ఆమె ఖచ్చితంగా ఈ ఒలింపిక్స్లో పతకం సాధిస్తుందని అంతా భావించారు. అయితే ఈ ఘోర అవమానంతో ఆమె తీవ్ర ఆవేదన చెందింది. ప్రస్తుతం ఇరవై ఏళ్ల వయసులో మాత్రమే ఉన్న లువానా ఇంకా ఎంతో కెరియర్ ఉన్నప్పటికీ తోటి మగ అథ్లెట్ల కారణంగా స్విమ్మింగ్కి గుడ్ బై చెప్పింది. ఇకపై దేశం తరపున స్విమ్మింగ్ చేయనని తేల్చి చెప్పింది. ఈ సందర్భంగా తన ఆవేదనను వెల్లడించింది. ఇందులో భాగంగా తన సొంత దేశ ఆటగాళ్లే తనపై తప్పుడు ఆరోపణలు చేశారని, తనపై తప్పుడు పుకార్లు సృష్టించారని ఆవేదన చెందింది. పాశ్చాత్య మీడియా సైతం టూ హాట్ అంటూ తన అందాన్ని వర్ణిస్తూ రాతలు రాయడం ఏమిటని ప్రశ్నించింది. ఇది సరైన చర్య కాదంటూ మండిపడింది. ఏదేమైనా ఫైనల్గా ఆమె అందమే ఆమెకు శాపమైంది. ఇది ఎంతో విచారకరమంటూ నెటిజన్లు స్పందిస్తున్నారు.